వ్యవసాయ అనుబంధం గల సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనకి అనుబంధం దేశీయంగా మనకి ఆదాయాన్ని తెచ్చిపెట్టేటువంటిది పౌల్ట్రీ రంగం అయితే, విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించి పెట్టేది మాత్రం ఆక్వాకల్చరే. దాంట్లో ప్రధానంగా రొయ్యలు. ప్రస్తుతం అక్కడ అమెరికాలో మా ప్రభుత్వాలు మారిన తర్వాత మనం IT రంగం కానివ్వండి, దీనికి ముందు ఆక్వా రంగం కానీ చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి. అక్కడ దిగుమతి సుంకాన్ని పెంచడం వల్ల భీమవరం, ఉభయ గోదావరి జిల్లాల్లో రొయ్య రేటు కిలోకి 40 రూపాయలు రేటు పడిపోయింది. రైతు అల్లాడిపోయారు. ఈ నేపథ్యంలో అసలు ఆక్వా రంగంలో ఉన్నటువంటి పరిస్థితులు, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, దీని భవిష్యత్తులో ఎలాంటి మార్పులు చేస్తే మన ఆక్వా రంగ రైతులు, చేపల రైతులైనా సరే, రొయ్యల రైతులైనా సరే, పీతల రైతులైనా సరే ఎలా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది, దీంట్లో ఉపాధి అవకాశాలు ఏమున్నాయి, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి అంశాలపై చర్చించడానికి ఒక యువ పారిశ్రామికవేత్త జగదీష్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మనం ఈ ఆక్వారంగం బలోపేతంపై, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాన ఆర్థిక వనరు కాబట్టి దీని బలోపేతంపై ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి అంశాలపై మనం జగదీష్ గారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి, ప్రేక్షకులకు నమస్కారం.
సార్, మనం ఆక్వాకల్చర్ ముందు చర్చించడానికి ముందు, మాట్లాడటానికి ముందుగా అసలు ప్రస్తుతం మీ గురించి ఒక్కసారి మా తెలుగు ప్రేక్షకులకి సమగ్రంగా తెలియజేయండి సార్.
నా పేరు Jagadish Thota అండి, MD of Jagadeesh Marine Exports, Bhimavaram.
Sir, అసలు మీరు ఏ టైంలో ఈ ఆక్వా రంగంలోకి అసలు రావాలనుకున్నారు, ఏంటి అసలు మీరు ఏం చదివారు, about me background, educational background and industry, ఇవి ఒక్కసారి చెప్పండి సార్.
నేను ఇంజనీరింగ్ బీటెక్ చేశానండి. నేను 1998లో నా ఇంజనీరింగ్ అయిపోయింది. సో యూజువల్గా చదువాక ఎంటెక్ చేయడానికి యూఎస్ కానీ అలాంటి దేశాలు వెళ్తారు. మా ఫాదర్ అలా కాదు, ఓన్ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయకూడదంటే అప్పుడు మేము స్టడీ చేసి వేరియస్ ఇండస్ట్రీస్, అప్పుడు కొత్తలో EU approval అయిన factory, especially shrimp processing units లేవని అర్థమయ్యి ఆ టైంలో ఈ ప్లాంట్ కట్టడం జరిగింది. ఇది first EU approved factory in 1999 అండి.
ప్రస్తుత ఆక్వా రంగ పరిస్థితి, ట్రంప్ యొక్క టెంపరితనం వల్ల దిగుమతి సుంకం అనేటువంటిది పెంచటం వల్ల ఇక్కడ రైతుల మీద అసలు ఎలాంటి ప్రభావం పడింది, అది ఎలా జరిగింది సార్ ఒక్కసారి చెప్పండి. మా కామన్ మ్యాన్కి అర్థం కాదు, అక్కడ పెరిగితే ఇక్కడ ఇబ్బందులు పడటం ఏంటనేది ఒక్కసారి దాని గురించి చెప్పండి సార్.
అది యాక్చువల్గా ట్రంప్ ఆయన I think economic local issues వల్ల ఫస్ట్ 25% టారిఫ్ విధించారండి దీని మీద. సో 25% టారిఫ్ వచ్చినప్పుడు మేము కంగారు పడి అక్కడ ఉన్న దిగుమతిదారుల్ని రిక్వెస్ట్ చేసి 25% మా ఫార్మర్స్ ఇక్కడ భరించలేరు అని మేము వాళ్ళు రిక్వెస్ట్ చేయటం వల్ల ఆ 25% వాళ్ళు బేర్ చేయటానికి అగ్రి అయ్యారు. కానీ రాను రాను ఒక నెలలోనే, అది జరిగిన ఒక నెలలోనే మనం రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేస్తున్నాం అనే నెపంతో ఇంకొక 25% పీనలైజ్ టారిఫ్ అని ఇంకొక 25% టారిఫ్ వేశారు. ఈ 25, 25 ప్లస్ 50 కాకుండా మేము ఆల్రెడీ సివిడి, డిడిడి అని ఒక 10% ఆ రెండింటికి పే చేయటం ఆల్రెడీ చేస్తున్నాం. అంటే దగ్గర దగ్గర 60% ట్యాక్స్ పే చేయటం వల్ల వరల్డ్లో కాంపిటీషన్ తగ్గిపోతుంది. మనకి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా జరిగినా కూడా లాంగ్ టర్మ్లో ఈ టారిఫ్లు ఇలాగే కనుక కొనసాగితే కనుక మనం ఈక్వడార్, వియత్నాం, థాయిలాండ్ ఇలాంటి దేశాలతో, ఇండోనేషియా ఇలాంటి దేశాలతో కాంపీట్ చేయడం చాలా కష్టం అవుతుంది. సో దీనికి ఆల్టర్నేటివ్స్ మార్కెట్స్ మనం చూడాల్సిన టైం ఇది. And at the same time central government మేము చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చాం, వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. కానీ ఎటు ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి ఇది, గడ్డుకాలం. బట్ ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో China is an alternative market for us. So largest market is always US, ఎప్పుడు మనకి అమెరికా దేశం, తర్వాత వచ్చి చైనా, మూడోది వచ్చి యూరోపియన్ దేశాలు మన దగ్గర నుంచి ఎక్కువ కొనడం జరుగుతుంది.
మీరు ఇండస్ట్రీలో కొత్తలో ఉన్నటువంటి పరిస్థితులకి ఇప్పుడుకున్నటువంటి తేడాలు, స్కిల్ డెవలప్మెంట్ పరంగా కానివ్వండి, ఇండస్ట్రీ ఎన్హాన్స్మెంట్ పరంగా కానివ్వండి, ఖర్చుల పరంగా కానివ్వండి, వచ్చినటువంటి వ్యత్యాసాలు అసలు ఎలా ఉన్నాయి sir?
It's a good question అండి. న్యాచురల్గా మేము వచ్చిన కొత్తలో ఒకటే దేశం, జపాన్కి ఒకటే హెడ్లెస్ అంటాం, అది ఓన్లీ క్లీన్ చేసి తలకాయ తీసి ప్యాక్ చేసేసేవాళ్ళం, బ్లాక్ చేసి. కానీ రాను రాను ఇది ఈ ఇండస్ట్రీ అయితే కనుక రైతులు, ఎక్స్పోర్టర్లు డెవలప్ చేసుకున్న ఇండస్ట్రీ అండి. ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ వల్ల డెవలప్ అయిన దానికన్నా రైతుల వల్ల ఉన్న లోకల్గా ఉన్న వ్యాపారస్తులు ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చారు. వచ్చిన ఈ 25 ఏళ్ళు అయితే it's a tremendous change, it's a total revolutionary change అని చెప్పాలి. ఎందుకంటే అప్పుడు మేము ఓన్లీ ఒక రా మెటీరియల్ సప్లయర్లా ఇక్కడ చేసింది, అక్కడ వేరే దేశాలకి వెళ్ళి అక్కడ రీప్రాసెస్ చేసేవారు. కానీ ఇప్పుడు అమెరికా, యూరోపియన్ ఏ దేశాలకైనా ఇక్కడి నుంచి Walmart, Sysco, Costco, Metro Cash and Carry ఇలాంటి పెద్ద పెద్ద బ్రాండ్లకి ఇక్కడే ప్రొడక్షన్ చేసి, వాల్యుయేషన్ చేసి, ప్యాక్ చేసి ఎక్స్పోర్ట్ చేయటం జరుగుతుంది. దానివల్లే ఈ రేట్లు అన్నవి పెరగటం కానీ స్టెబిలైజ్ అవటం కానీ జరిగింది. మనం ఓ రా మెటీరియల్ సప్లయర్గా ఉంటే కనుక ఈ ప్రైసెస్ మనం రావటం కష్టం అవుతుంది, రైతులకి చాలా ఇబ్బందికరమైన విషయం అది.
అసలు మనకి రొయ్యల్లో ఎన్ని రకాలు అసలు ఉన్నాయి సార్ రొయ్యలు? మనం ఇక్కడ నుంచి అసలు ఏ కౌంటు ఏ సైజులో మనం పంపుతాం, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి అసలు మనం ఒక్కసారి.
మెయిన్గా రొయ్యల్లో చాలా రకాలు, సీ కాట్లోనే ఓ 10-15 రకాలు ఉంటాయి. అలాగే వచ్చి న్యాచురల్గా దొరికేది స్కాంపీ రొయ్యలు అంటాం, అది బుంగ రొయ్యలు అని కూడా పిలుస్తారు. అవి న్యాచురల్గా దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చి బ్లాక్ టైగర్, అది ఇండియన్ ప్రైడ్ బ్లాక్ టైగర్ అంటాం. బట్ అది వేరియస్ డిసీజెస్ వాటి వల్ల చాలా ప్రొడక్షన్ 2 లక్షల టన్నుల కంటూ పడిపోయింది. సో నెక్స్ట్ వచ్చి వెనమై అని మనం అమెరికా నుంచి వైట్ లెగ్ వెనమై అని అక్కడి నుంచి వస్తుంది సీడ్ ఇది. అది వచ్చాక it's really totally revolutionary change in the aqua industry. So దగ్గర దగ్గర 12 లక్షలు, 10-12 లక్షల టన్నులకి ప్రొడక్షన్ చేయగలిగే పరిస్థితి వచ్చింది. దానివల్ల చాలా ఫ్యాక్టరీలు, న్యూగా ఫెసిలిటీస్ అన్నీ డెవలప్ అవడం జరిగిందండి.
మనకి ఉభయ గోదావరి జిల్లాలకి ఆయువు పట్టు వరండి, ఆర్థిక పట్టు ఆక్వాకల్చర్ అని చెప్పేసి చెప్తారు కదా. అసలు మనకి ఓవరాల్గా ఇక్కడ ఎకరేజ్ ఎంత, వచ్చేటువంటి ప్రొడక్షన్ ఎంత, ఎక్స్పోర్ట్ ఎంత, లోకల్ కన్జంప్షన్ ఎంత, దీని మీద ఒక్కసారి చెప్పండి sir.
East and West Godavari major production అండి. ఇండియా వైడే అతి ఎక్కువ ప్రొడక్షన్ జరుగుతుంది. హోల్ ఆఫ్ ఆంధ్ర తీసుకుంటే కనుక దగ్గర దగ్గర 70% కల్చర్, రొయ్యల కల్చర్ అయితే ఇక్కడే జరుగుతూ ఉంటుంది. సో దాంట్లో అమెరికాకి ఆల్మోస్ట్ 45% ష్రింప్ని వెళ్ళేది ఓవరాల్ ఇండియా నుంచి 45% అమెరికాకి వెళ్తుంది. ఆంధ్ర నుంచి పోలిస్తే 70% అమెరికాకి వెళ్తుంది. సో ఇది దగ్గర దగ్గర ఈ రెండు జిల్లాల్లోనే 4 నుంచి 5 లక్షల టన్నులు ఇక్కడే ఆల్మోస్ట్ ఇక్కడే పండటం జరుగుతుంది. ఇదంతా రైతులు చాలా కష్టపడి స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ ఇవన్నీ ఉండటం వల్ల అండ్ క్లస్టర్ సిస్టమ్స్ మనకి ఎకో సిస్టమ్ బాగా హెల్ప్ చేస్తుంది east and west, because throughout the year temperatures యూనిఫామ్గా ఉండటం కానీ, వాటర్ అవైలబిలిటీ మనకి చాలా అదృష్టం ఏంటంటే రెండు రివర్స్ మధ్యలో ఉన్నాం, Krishna and Godavari. Fresh water availability ఉండటం వల్ల మేజర్ క్రాప్ ఇక్కడే డెవలప్ అవడం జరిగింది.
కన్జంప్షన్ కూడా చెప్పండి.
Consumption export, local consumption very negligible అండి. ఇది మొత్తం ఈ ప్రోడక్ట్ ఈ రేట్ ఉండటానికి కారణం ప్లస్ డిమాండ్ ఇవన్నీ మెయిన్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్ అవడం వల్ల, కమర్షియల్ ప్రోడక్ట్ అవడం వల్ల major is exports. Very minimize, not even 2-3% local consumption. But it's as protein consumption ఇండియాలో ఇంక్రీజ్ అవటం వల్ల జరుగుతుంది కాబట్టి చికెన్, మటన్ అన్ని కన్జంప్షన్స్తో పాటు fish and shrimp is a good protein. So Indian గవర్నమెంట్ని, స్టేట్ గవర్నమెంట్ ఎస్పెషల్లీ చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది లోకల్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వటానికి, లోకల్ కన్సంప్షన్ పెంచుకోవటానికి more opportunities, so that market ఈ ఒడిదుడుకుల నుంచి కొంచెం ఉపశమనం కలగటం కానీ, ఆ స్టెబిలిటీ కానీ దొరుకుతుంది. So definitely local market is another alternative in a long run.
ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకి ఆర్థికంగా 4 రూపాయలు ఎక్కువ ధర పర్ కేజీ రావాలి, కౌంట్ పర్ కౌంట్ రావాలి అంటే అది చిన్న రొయ్య కానివ్వండి, పెద్ద రొయ్య కానివ్వండి, రావాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది? మార్కెటింగ్ ఏమవుతుంది మనకు రాకెట్ సైన్స్ కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది?
అంటే ఇది మీకు తెలియని కమర్షియల్ క్రాప్స్లో it's డిమాండ్ అండ్ సప్లై అండి. ప్రపంచంలో ఏ విధంగా వాళ్ళకి ఏ క్వాలిటీ కానీ సైజ్ కానీ మిగతా దేశాలు పండించినవి మనం ఇస్తే కనుక అది డిమాండ్ ఎక్కువ ఉంటుంది, ప్రైస్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతానికైతే కనుక అమెరికా లాంటి కంట్రీ పెద్ద సైజులు కొంటూ ఉంటాయి. 16 నుంచి ఆల్మోస్ట్ 30 కౌంట్ నుంచి 40-50 కౌంట్ వరకు అమెరికాకి వెళ్తూ ఉంటుంది. అక్కడ మనం ఆ మార్కెట్ లూజ్ అయితే కనుక స్మాల్ అండ్ మీడియం సైజెస్కి మంచి ఆపర్చునిటీ, ఎందుకంటే ఈక్వెడార్ పెద్ద సైజులు పండించదు. సో చిన్న సైజులు అన్నీ ఇండియా నుంచే పాసిబిలిటీ ఉంది. అండ్ ఇండియా ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మన ఫ్యాక్టరీలన్నీ ఇక్కడ వాల్యుయేషన్కి, కుకింగ్ లైన్స్, బ్రెడ్డింగ్ ఇలాంటివి చేయటానికి అన్ని ఫెసిలిటీస్తోని ఆల్రెడీ మనకి ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. సో వాళ్ళకి ఈక్వెడార్ ఇంకా ఓన్లీ హెడ్ ఆన్ కానీ హెడ్లెస్ కానీ మేజర్ ప్రొడక్షన్ చేస్తుంది. వాళ్ళు రావటానికి, ఆ మార్కెట్లోకి రావటానికి 2-3 ఏళ్ళు పడుతుంది కంపల్సరీ. సో ఈ లోపల మనం కూడా ఇంకా బెటర్ వాల్యుయేషన్ కానీ లోకల్ మార్కెట్స్లో ఇంకా పెనిట్రేట్ అవ్వగలిగితే కనుక రైతుకి పెద్ద రిస్క్ తగ్గుతుందని నా ఒపీనియన్ అండి.
భారతదేశంలో దాదాపుగా మనకి 170 కోట్ల జనాభా ఉందనుకుంటే వాళ్ళల్లో సగం మందికే తినే అవకాశం ఉంది, కొనుగోలు శక్తి ఉందనుకున్నా సరే ఇంత పెద్ద మార్కెట్ని మనం ఉన్నటువంటి ప్రొడక్షన్ యాక్చువల్గా ఎందుకు మనం చేయలేకపోతున్నాం? మన చిన్న సన్నకారు రైతులకి ఇక్కడ ఎందుకు ధర రాకపోవడంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య అడ్డంకి ఏంటి ఉన్నది?
అంటే అవేర్నెస్ లేకపోవటం అండి. ఇప్పుడు చికెన్ అన్నది మార్కెట్లో అబెండెంట్గా అవైలబిలిటీ ఉంటుంది, because already ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ అయిపోయింది, because transportation. But it even ఆ చికెన్ కూడా it took long time, 20 ఏళ్ళు, 2 డికేట్స్ పట్టింది. ష్రింప్ అనేది మనం ఎప్పుడు, I mean మామూలుగానే ఇండియాలో నాన్ వెజిటేరియన్స్ తక్కువ, North India, South India is more consumption. ఇది చూస్తే అట్ the same time మనకి shrimp availability, cold chain, logistics ఇవన్నీ డిఫికల్టీస్ ఉన్నాయండి మెయిన్. బట్ అవి కనుక ఓవర్కమ్ అయితే కనుక కన్జంప్షన్స్ పెరుగుతాయి. అండ్ ఎస్పెషలీ ష్రింప్ని చాలామంది నెగిటివ్గా తీసుకుంటారు, ఏదో హై కొలెస్ట్రాల్ అనే విధంగా ట్రీట్ చేస్తారు. But which is not true. అందరికీ తెలిసింది, ఈ రోజున బోల్డ్ అండ్ జర్నల్స్ ఉన్నాయి, దీని మీద స్టడీస్ కూడా ఉన్నాయి. It's a best protein for health benefits, చాలా lean fat, this more better healthy than most of other meats, lean meat వల్ల.
అంటే ఇది కేవలం అపోహ మాత్రమే, కొంతమంది డాక్టర్ చేసిందేమో ఒక అపోహ మాత్రమేనా? అంటే పర్టికులర్గా కార్డియాక్ అరెస్ట్ అయినటువంటి స్టంట్లు వేసినటువంటి వాళ్ళకి కూడా ఈ సమస్య, వాళ్ళు మన హోటల్స్ వెళ్ళి ఆర్డర్ చేసినప్పుడు లేదు రీసెంట్గా సర్జరీ తినొద్దన్నారు అనేది నేను విన్నాను నా ఫ్రెండ్స్లో కూడా.
అయి ఉండొచ్చు.
Is it right అండి? దాని మీద ఆ అపోహ అది ఎంతవరకు?
అంటే అది అపోహేనండి. ఎందుకంటే ఆల్రెడీ డెవలప్డ్ కంట్రీస్లో అమెరికా కానీ యూరోపియన్ ఇలాంటి దేశాల్లో హై కన్జంప్షన్ ష్రింప్, రొయ్యే చాలా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు. And it's a bloodless animal అండి మెయిన్ బేసికల్లీ. అండ్ మీరు చూస్తే కనుక ఎక్కువ బెనిఫిట్స్ తప్ప, ప్రతిదీ అతిగా తింటే ఏదైనా అనారోగ్యమే. ఇది కూడా మీరు అతిగా తినడం కాదు, కన్జంప్షన్ మీరు పావు కేజీ అర కేజీ పర్ మంత్ తినడం వల్ల you have more healthy benefits than negative things, and because it's has got more calcium and more lean fat in this protein, good protein. 70% of the, I mean, దాంట్లో 30% is, 70% is water and 30% is protein, and it's pure protein కాబట్టి when we see it, it's always good to have shrimp in a regular basis, and weekly once or twice is good to have shrimp.
So కాబట్టి ప్రతి వినియోగదారు నాన్ వెజ్ మాంసాహారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మన ప్లేట్లో వారంలో 2 రోజులు మనం రొయ్యల్ని మనం తినడం ద్వారా చాలా మంచి ప్రోటీన్, గుడ్ ప్రోటీన్, మనకి న్యాచురల్ ప్రోటీన్ అందుతుందని చెప్పేసి జగదీష్ గారు చెప్తా ఉన్నారు. కాబట్టి మనం ఇప్పుడు వెజిటబుల్స్ ఇవన్నీ కూడా మనం ఎలా మిల్లెట్స్ యాడ్ చేసుకుంటున్నామో ఒక 2 పూటల్లో మనం రొయ్యలు కూడా చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ నేపథ్యంలో సార్, Jagadeesh Marine Exports అనేటువంటిది రొయ్యల్లోనూ అసలు ఏం చేస్తుంది, ఏంటి సార్ అసలు మీ ఏంటి, మీ రైతులకి ఎలా హెల్ప్ చేస్తారు, మీ దగ్గర నుంచి అసలు కన్జ్యూమర్స్కి ఏం ప్రొడక్ట్స్ ఇస్తారు ఏంటి, ఒకసారి దాని గురించి చెప్పండి సార్.
మేము రైతుల నుంచి డైరెక్ట్గానే ప్రొక్యూర్ చేస్తాం అన్నీని. సో మిడిల్ మ్యాన్ ఎక్కువ ఉండకుండానే చూసుకుంటాం. So we have made almost మాకు ఒక 500 మంది రిజిస్టర్డ్ ఫార్మర్స్ ఉన్నారు ఈ సంస్థకి. అండ్ 25 ఇయర్స్ నుంచి మేము మార్కెట్లో ఉండటం వల్ల so we regularly buy them, buy raw materials from them. మా దగ్గర నుంచి ఏమి ఎటువంటి ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఈ ఇండస్ట్రీలో ఒక చెప్పుకోదగ్గ మంచి విషయం ఏంటంటే పచ్చి సరుకైనా కూడా ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ స్ట్రాంగ్గా ఉండటం వల్ల రైతులు ఇబ్బంది పడక్కర్లేదు. ఈ రాంగ్ న్యూసెస్ ఇలాంటి వాటి వల్ల కంగారు పడాలి కానీ మిగతా క్రాప్స్లో లాగా భయం ఉండదు. ఇప్పుడు టమాటో కానీ వెజిటేబుల్స్ మీరు అబండెంట్ క్రాప్, ఓవర్ క్రాప్ వచ్చినప్పుడు రోడ్ల మీద పోయడం, ప్రైసెస్ డ్రాస్టికల్గా ఫాలో అవటం అవి జరుగుతాయి. కానీ ఈ రొయ్యల్లో ఓన్లీ ఆ ఒక రోజు 2 రోజులు ఏమన్నా ఏదో సివియర్ రెయిన్, ఫ్లడ్స్ వస్తే జరుగుతుంది కదా, కానీ మనం మెటీరియల్ని ఒబ్బిడి చేయడం కానీ రైతులకు ఇబ్బంది పడకుండా చేయడానికి ఆల్రెడీ ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే well built on the processing side. So ఈ విషయంలో వెరీ క్లియర్, రైతులు అయితే కంగారు పడాల్సిన విషయం కాదు. క్రాప్ ఎంత పెరిగినా వెరీ స్టేబుల్గా గ్రో అవుతుంది డిమాండ్ అయితే మాత్రం.